నమస్కారం. సభాధ్యక్షులు, పెద్దలు, గౌరవనీయులు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ మా అన్న రాజిరెడ్డి అన్న గారు, ఆవుల రాజిరెడ్డి అన్న గారు, అదేవిధంగా మా సోదరులు పార్లమెంట్ అభ్యర్థి పెద్దలు గౌరవనీయులు నీలం మదన్న గారికి, అదేవిధంగా చిన్నగా ఉన్నప్పటికీ డైనమిక్ జిల్లా అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు ఆంజనేయులు గౌడన్న గారికి, అదేవిధంగా lady fire brand dynamic lady మా అక్క మంత్రివర్యులు కొండా సురేఖ మురళన్న గారు, అదేవిధంగా మా అక్క సోదరిమణి సంగారెడ్డి జిల్లా పార్టీ అధ్యక్షురాలు, ఇండస్ట్రియల్ కార్పొరేషన్ చైర్మన్ మా అక్క నిర్మలక్క గారు, అదేవిధంగా మా పెద్దక్క సుహాసిని రెడ్డి అక్క గారు, అదేవిధంగా సోదరులు రవీందర్ రెడ్డి గారు, సోదరిమణి సుజాతనే కదా, సుజాత సత్యం కాన్స్టిట్యున్సీ మహిళా అధ్యక్షురాలు, సోదరిమణి ఎంపీపీ జ్యోతి గారు, వేదికను అలంకరించిన పెద్దలు, ఇక్కడికి విచ్చేసిన నర్సాపూర్ నియోజకవర్గ కుటుంబ సభ్యులకు, పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా ప్రియమైన సోదర సోదరిమణులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. పథకాల గురించి చెప్పాలంటే సమయం సరిపోదు. మన రేవంత్ అన్న, మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్ని ఇబ్బందుల పాలైనరో అన్ని ఇబ్బందుల పాలు ఈ 10 సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అయినరని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వారికి హ్యాట్సాప్ తెలియజేస్తా ఉన్నా. కష్టకాలంలో కూడా పార్టీని విడకుండా ఉన్నందుకు మిమ్మల్ని నేను ఆదర్శంగా తీసుకుంటా ఫ్యూచర్లో. నేను 100% మారా, కానీ ఎప్పుడు కూడా ఎన్నికలకు ముందు మారినా, ఎందుకంటే ఆ సిద్ధాంతాలు నచ్చక ఈ పార్టీ బాగలేదని ఆ పార్టీలకు పోయినా ఆ పార్టీలకు, కానీ ఇప్పుడు మాత్రం మీతో పాటు ఉంటానని చెప్పి కూడా ప్రమాణపూర్వకంగా తెలియజేస్తా ఉన్నా. ఒకటి గమనించాలి, నా ఒకటే ఉద్దేశం, ఇక్కడ డయాస్ మీద ఉన్న వాళ్ళు కూడా అందరు కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు.
ఇవాళ మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మన తెలంగాణ ప్రజలు అమాయక ప్రజలు, దాన్ని అన్డ్యూ అడ్వాంటేజ్ తీసుకుంటుండ్రు. స్వార్థపరులు బిజినెస్లు చేసుకొని వందలాది కోట్లు సంపాదించుకొని రాజకీయాన్ని కూడా బిజినెస్ చేస్తుండ్రు. అంటే ఒక 200 కోట్లు 300 కోట్లు ఇన్వెస్ట్ చేస్తే 1000 కోట్లు సంపాదించుకోవచ్చు. ఓ 1000 కోట్లు ఇన్వెస్ట్ చేస్తే 10,000 కోట్లు. ఇది ఆపే అవసరం ప్రతి ఒక్కరికి ఉందని చెప్పి కూడా సభాముఖంగా నేను బల్లగుద్ది చెప్తా ఉన్నా, మీ మంచి కోరి చెప్తా ఉన్నా అని చెప్పి కూడా ఈ పార్లమెంట్ కుటుంబ సభ్యులకు, మెదక్ పార్లమెంట్ కుటుంబ సభ్యులకు, ఇక్కడే కాదు తెలంగాణ వ్యాప్తంగా కష్టపడ్డది ఎవరో, గ్రౌండ్కి వెళ్ళి ఇచ్చింది ఎవరో, టైంకి వచ్చి డబ్బులు ఇచ్చి టికెట్లు తీసుకోవడం రాజకీయాన్ని భ్రష్టు పట్టిస్తా ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. మన 5 సంవత్సరాల ఓటును, 5 సంవత్సరాల ఓటును ఎంత అమ్ముకుంటున్నాం? ఒక్కరు చెప్తారా లేచి? పత్రికా సోదరుల ముందు చెప్తా ఉన్నా, ఇవాళ ఎలక్ట్రానిక్ మీడియా సోదరుల ముందు చెప్తా ఉన్నా, మీకన్నా న్యాయం జరుగుతుందా? ఒక జిల్లాలు ఇస్తారు పత్రికలకు, ఒక సిద్దిపేటలు ఇస్తారు, లేకపోతే ఖమ్మంలు ఇస్తారు జాగలు. మీరేం పాపం చేసి? మన ట్యాక్సులు అవి, మన డబ్బులు. ఒక్కసారి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ ప్రజానికానికి తెలియజేస్తా ఉన్నా. మనం ఎంత అమ్ముకుంటున్నాము? 500కు 1000కి అమ్ముకుంటున్నాం ఓటు. 500 రూపాయలు తీసుకొని ఓటేస్తే రోజుకు రూపాయి 36 పైసలు కూడా పడతలేవు 5 సంవత్సరాల్లో. అంటే రూపాయి 36కు మనం అమ్ముకుందామా? రూపాయి 36కు ఛాయ్ వస్తుంది అయ్యాలా? అంటే ఛాయ్ ఖర్చు కూడా కాదు. మనం ఒకటి గమనించాలా, ఇలా రైతు బంధు ఇస్తుండ్రా, అరే వచ్చి 100 రోజులు అయితే లేదు, ఆ కొంగకాల ఆయనకి ఏది పడితే అది మాట్లాడుతుండు. ఏం మాట్లాడుతుండు? లక్షల కోట్లు అప్పు చేసిన ఘనత ఈ గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారికి దక్కిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి అదే కాకుండా లక్షల కోట్లు దోసుకున్నారు. వాళ్ళేమో రోజుకు కోటి రూపాయలు, 2 కోట్లు, 10 కోట్లు సంపాదిస్తున్నారు. లక్షల కోట్లకు ఎదిగిపోయినరు, ప్రమాణపూర్వకంగా తెలియజేస్తా ఉన్నా. అదే కాకుండా అసైన్మెంట్ భూములు 55,000 ఎకరాల భూమిని దాన్ని మొత్తం స్వాహా చేసిండ్రు, ఎన్ఓసీలు ఇప్పించిండ్రు. అదేవిధంగా వక్ఫ్ బోర్డు భూములు అవి స్వాహా, గవర్నమెంట్ భూములు స్వాహా. అవి కాక లక్షల కోట్ల అప్పులు. మాజీ గౌరవ ముఖ్యమంత్రి గారు హైదరాబాద్ నుంచి ఫామ్ హౌస్ కు పోతందుకు ఏడాది ఖర్చు ఎంతనో తెలుసా మీకు? 80 కోట్ల రూపాయలు ఏడాది ఖర్చు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. ఎన్నికలకు మునుపు నేను ఇది చెప్పడం జరిగింది, కానీ అమాయక ప్రజలను అడ్వాంటేజ్ తీసుకొని డబ్బులకు లొంగదీసి గెలుచుకున్నారు తప్ప, లేకపోతే నర్సాపూర్లో ఇలా ఆవుల రాజిరెడ్డి అన్న మా పక్కకుంటుండే.
నన్ను ప్రమాణపూర్వకంగా తెలియజేస్తా ఉన్నా, నా నియోజకవర్గంలో 40,000 ఓట్లు దొంగ ఓట్లు చేయించిండ్రు. ఇది దేవుని మీద వెంకటేశ్వర స్వామి ప్రమాణం చేసి చెప్తా ఉన్నా. 40,000 ఓట్లు కాక దొంగ ఓట్లు చేయించిండ్రు. 2,000 కోట్ల పనిచేసిన ఆ రోజు చెరుకు ముత్యం రెడ్డి గారు తెలంగాణ జిల్లాలలో ఎవరు పని చేయలే, అంత పని చేసిండు. మరి అన్ని నియోజకవర్గాలు ఎందుకు పని కాలే, ఇక్కడ ఎందుకు కాలే? మనం ట్యాక్సీలు కడతలేమా? అంటే సత్తా ఉండాలి, ఫాలో అప్ ఉండాలి. ఇక్కడ డైనమిక్ లేడీ ఉంది అమ్మ సురేఖమ్మ, ఎప్పుడైనా ఏ పార్టీలున్నా ఏడున్నా జెండా ఎగిరేస్తారు. ఎందుకు? గ్రౌండ్కి వెళ్ళి వచ్చింది, కిందికెళ్ళి వచ్చింది, గ్రౌండ్ రియాలిటీ తెలుసు, ప్రజల కష్టాలు తెలుసు. వీళ్ళకేం తెలుసు? డబ్బులమయం. ఇవాళ వచ్చి ఫంక్షన్ హాల్ ఫ్రీ ఇస్తాం, ఇది ఫ్రీ ఇస్తాం, ఎవరు అయ్యే జాగిరని అడుగుతా ఉన్నా. ఇవన్నీ మన డబ్బులు, మనం దోచుకున్న డబ్బులు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను మాట్లాడిన ఈ వాస్తవాలు కొంతమంది అనుకోవచ్చు హనుమంతరావు ఇట్లా మాట్లాడిన ఎన్నికల ముందని. నేను వాస్తవాలు మాట్లాడినా అని చెప్పి కూడా ప్రమాణపూర్వకంగా తెలియజేస్తా ఉన్నా. అబద్ధం ఆడే అవసరం లేదు నాకు. నేను ఎప్పుడు చీటింగ్ చెయ్యా, బ్యాక్ స్టాప్ చెయ్యా, ఏదున్నా ముఖం మీదే మాట్లాడతా అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎందుకంటే చాలా మంది మాట్లాడారున్నారు. ఇవాళ నీలం మధు గారు ఒక పంచాయత్ మెంబర్ ఉండే, ఇక్కడ వారి సర్పంచ్ గారు చెప్పింది ఇప్పుడే, అన్న నా శిష్యుడు అని. నా శిష్యుడు ఇవాళ ఎంపీ అవుతుండంటే చాలా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నా అన్నాను. సర్పంచ్ గారు ఎక్కడిక్కడ ఇటురా సర్పంచ్ సాబ్ ముందుకురా ఆయన చెప్పింది. ఇంత మంచి వ్యక్తిని చూడలే. ఆయన దురదృష్టం ఏంటంటే రియల్ ఎస్టేట్ లో చాలా కష్టపడి డబ్బులు సంపాదించిండు. అవన్నీ రాజకీయం కోసము ఈ 4-5 సంవత్సరాలు మొత్తం ఖర్చు పెట్టిండు. వార్డు మెంబర్ నుంచి ఉప సర్పంచ్, ఉప సర్పంచ్ నుంచి సర్పంచ్, సర్పంచ్ నుంచి జెడ్పీటీసీ ఉండే పటాన్ చెరువులో. నేను జిల్లా పార్టీ టీడీపీ అధ్యక్షుడు ఉన్నప్పుడు నీలం మధంట మంచోడంట బాగా కష్టపడుతున్నాడు, డబ్బులు బాగా సంపాదిస్తుండు. కానీ ఈ 4-5 సంవత్సరాల వందల కోట్లు నాశనం అయిపోయింది. ఇంకా నాశనం చేస్తామా ఒక బీసీ వ్యక్తిని అని చెప్పి అడుగుతా ఉన్నా. ఇక్కడ ఏ కులానికి కాదు, బీసీకి సంబంధించిన వ్యక్తి ఇద్దరు ఫార్వర్డ్ క్లాస్ వాళ్ళు ఉన్నారు. ఇవాళ మీరు అవకాశం ఇచ్చినట్టయితే మేము మీకు ప్రాణాలను ఇస్తాం, మా ఆస్తులు అమ్ముకుంటాం, మీకు అండగా ఉంటాం మెదక్ పార్లమెంట్ అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ అందరికీ కూడా ఈ ఒక్కసారి డబ్బులకు అమ్ముడు పోకండి. ఓ 1000 రూపాయలకు 500కు అమ్ముడు పోతే మనను మనం బస్సు పట్టించినట్టే. మనం రేపు గేట్ల కాడికి రానియరు, గేట్ల కాడికి వెళ్ళి బయటకు ఎలగొడతారని చెప్పి కూడా మీకు నేను గుండె మీద చేసుకొని చెప్తున్నా. మీరు ఒకసారి గుండె మీద చేసుకొని ఆత్మ పరిశీలన చేసుకోండి. మిగతా విషయాలన్నీ వీళ్ళు మాట్లాడతారు. ఇవాళ మామ అల్లులను వాళ్ళ కుటుంబం ఒకప్పుడు మదనన్న దగ్గర 500 రూపాయలు తీసుకుంటుండే, ఇవాళ లక్షల కోట్లకు ఎట్లా ఎదిగిందని చెప్పి అడుగుతా ఉన్నా.
ఎట్లా ఎదిగిరని అడుగుతా ఉన్నా. మీరు రూపాయి రూపాయి నరకమ్ముడు పోతే మన బతుకులేమైతాయని చెప్పి ఈ ప్రజానికానికి ఈసారి విజ్ఞప్తి చేస్తున్నా. ఈ ఒక్కసారి పైసులకు మనము లొంగొద్దు, మనం అమాయక ప్రజలము, మనను వాడుకుంటున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వండి. ఈ ఒక్కసారి అవకాశం బీసీకి ఇచ్చినట్టయితే ఇక్కడ నర్సాపూర్ బాగుపడుతుంది, మొత్తం మన పార్లమెంట్ బాగుపడుతుంది. ఒక మెదక్ గెలవగలిగినాం, మెదక్ గెలవగలిగినాం. ఎందుకంటే మెదక్ ప్రజలకు హ్యాట్స్ ఆఫ్. ఇక్కడ నుంచి నేను 10 సంవత్సరాలు ఆయన జిల్లా విడిచిపెట్టి, 10 సంవత్సరాలు జిల్లా విడిచిపెట్టినా కూడా అక్కడ గుర్తింపు పొందిర్రు. హనుమంతరావు పనిచేసిండని ఓట్లేసిండ్రు. అదే విధంగా ఈసారి రేవంత్ రెడ్డి గారు ఎన్ని ఇబ్బందుల పాల్పడ్డాడు, ఈ ప్రభుత్వాన్ని తేడానికి ఎన్నో కష్టాలు పడ్డాడు. ఇవాళ రేవంత్ అన్నకు గిఫ్ట్ గా ఒక బీసీ వ్యక్తిని, నా తమ్ముణ్ణి మధు, నీలం మధును పంపించాలని చెప్పి కూడా అందరికి చేతులెత్తి తోడి నాకు ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. నేను నర్సాపూర్ పదే పదే వస్తుంటా, అక్క మాట్లాడేది ఉంది కాబట్టి నేను ఎట్టి పరిస్థితిలో మనము గెలిపించుకోవాలి కాబట్టి ఇంకా కార్యక్రమాలు ఉన్నాయి, మళ్ళీ మళ్ళీ వస్తానని చెప్పి మరోసారి నా కుటుంబ సభ్యులందరికీ విజ్ఞప్తి చేస్తూ మనందరి నాయకత్వం, మనందరి నాయకత్వం, మనందరి నాయకత్వం. జై కొండ సురేఖక్క, జై కొండ సురేఖక్క, జై నిర్మలక్క, జై సుహాసిని అక్క, జై ఆవుల రాజిరెడ్డి అన్న, జై ఆంజనేయులు గౌడ్ అన్న, జై రవీందర్ రెడ్డి అన్న.